Hello everyone, welcome back to my channel South Africa Mi Adapaduchu.
అమ్మా, ఏం వండుదామని ఇవాళ సండే స్పెషల్ కదా?
ఇగో బోటీ ఉంది కదా.
ఏంటిది ఆకు? మా వ్యూవర్స్ అందరికి చెప్పు.
చుక్కకూర.
చుక్కకూరేనా?
చుక్కకూర.
చూసా ఎంత వచ్చిందో.
బోటి గోంగూర వండుకుంటాం కామను. నేను ఈరోజు చుక్కకూర వేసి వండుదామని చూస్తున్నాను.
ఓకే, చుక్కకూర బోటి అయితే.
చుక్కకూర బోటి.
పుల్ల పుల్లగా కొంచెం బాగుంటుంది అయితే.
దాని బాబు కూడా చికెను చుక్కకూర.
చుక్కకూర చికెన్ మంచి ప్రోటీన్స్ వెళ్తాయి అయితే.
ప్రోటీన్స్ వెళ్తాయి.
చుక్కకూర ఆకుకూర చాలా మంచిది కదా.
చుక్కకూర. అంటే మామయ్య కోసాడు కొన్ని కొన్ని సరిపోవేమో అని కొద్ది కోస్తున్నాను.
అవును, ఇప్పుడు మళ్ళీ తర్వాత తర్వాత ఇవి పోతాయి, ఇంకా చలికి తర్వాత పోతాయి మొక్కలు.
చలికి పోతాయంట కదా, ఇప్పుడే యూజ్ చేసుకోవాలి ఇంకా.
ఆకు చాలా వచ్చింది యాక్చువల్గా, అక్కడ కూడా కొద్దిగా ఉంది ఫ్రంట్ కోసారు మాటినా, ఇంకా కొన్ని కోస్తే.
అయితే ఇట్లా తీస్తారు కదా పావని, ఇలా తీసి అమ్ముతారు యాక్చువల్గా. ఇది ఇలా పైన ఆకులే కోస్తారే మీరు?
ఆకులు కోస్తారు, కావాలంటే మనం ఇవి లేతగా ఉంటాయి కదమ్మా, అవి వాడుకోవచ్చు. ఇగో ఇలాగ ఆకులు ఇలా కోసుకొని వాడుకోవచ్చు. కొంచెం ముదిరిని అంటే మరి నోటికి తగులుతాయి కదా.
తగులుతాయి. ఆహా, ఇట్లా తీసేసి మళ్ళీ వేస్తారు విత్తనాలు మామూలుగా, కానీ ఇది ఇలా
అమ్ముతారు. అవును, ఇవన్నీ కొంచెం విత్తనాలు ఇగో స్టార్ట్ అవుతున్నాయి, కొన్ని వస్తున్నట్టున్నాయి ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఈ చలికాలం పోయాక మళ్ళీ వస్తాయన్నమాట చుక్కకూర.
సరిపోతాయి.
ఆకుకూరలు అయితే ఈ మధ్య కొని చాలా రోజులైంది.
ఫుల్ పాలకూర కొనే పని లేదు.
మన గార్డెన్లోనే బోల్డ్ వస్తున్నాయి కదా ఇంకా.
అవును, రెడ్ది రెడ్ పాలకూర, గ్రీన్ పాలకూర.
మనం ఇట్లా ప్లేస్ కొద్దిగా ఉంటే చక్కగా ఇలాగ వేసుకొని ఆర్గానిక్గా ఇలాగే చేసుకోవచ్చు మమ్మీ.
రేపు పప్పులో వేయాలి రెడ్ పాలకూరలో. నేను పెసరపప్పు పాలకూర వండాను.
ఇంకా మనమంతా చక్కగా.
నిన్న పెసరపప్పు పాలకూర వండాను, ఎంత బాగుంది.
అవును,
బాగుంది, చాలు ఇంకా సరిపోద్ది.
చాలా ఇలా బోటి మామూలుగా ఇలా ఫ్రెష్గా తీసేసి అమ్ముతారండి. సో దాన్ని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసి ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటాం అన్నమాట. సో ఇలా మా హస్బెండ్ ప్యాక్ చేసి పెట్టుకున్నారు. సో వీకెండ్ ఇలా వండుకోవడానికి, వీక్ డే మధ్యలో తెచ్చినప్పుడు. ఇది కీమా, మటన్ మిన్స్ అంటాం కదా, మటన్ మిన్స్ ఇది. నేను ఎక్కువ బోటి అంత ఇష్టంగా తిననమాట, పిల్లలకి బాగా ఇష్టం, మా హస్బెండ్కి మా మమ్మీ అందరు తింటారు. సో నేను కీమా తీసుకున్నాను. బుడ్డోడికి ఏమో చికెన్ మాట. చికెన్ ఇలా బ్రిస్ట్ పీస్ తీస్తాను అనమాట వాడికి ఎప్పుడన్నా. ఇలా బ్రిస్ట్ పీస్ తీసి వాడికి వండుతాం అన్నమాట. సో ఇవాళ సండే స్పెషల్ వచ్చేసరికి మటన్ కీమా, అలాగే బోటి, చుక్కకూర బోటి, అలాగే చుక్కకూర చికెన్ బుడ్డోడికి అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం పదండి. బోటి పసుపేసి 2-3 సార్లు ఇలా కడిగేసుకోవాలి కదమ్మా. మన ఇండియాలో అయితే ఇంకా నల్లగా ఉంటుంది, తీయడానికి చాలా కష్టపడతారు కదా.
స్మెల్ వస్తుందని. ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ ఫ్రెష్‌గా ఉంటది.
నాకు నానమ్మ గుర్తు, ఇంకా బయట కూర్చొని పీటేసుకొని వేడివేడి నీళ్ళల్లో పెట్టి తొక్కంతా బయట అంతా తీసేవారు. లక్కీగా ఇక్కడైతే ఇలాగే అమ్మేస్తారు. సో మనం ముక్కలు కట్ చేసేసుకోవడమే. ఈ పసుపేసి 2 సార్లు చక్కగా కడుక్కొని నిమ్మకాయ సగం నిమ్మకాయ ఇలా పిండుకోండి. పిండుకొని దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టా మమ్మీ?
అల్లం వెల్లుల్లిపాయ. కొద్దిగా కూరలో కొంచెం.
మళ్ళీ ఇంకా తర్వాత కూరలో కొంచెం వేస్తావా?
ఆ! కొంచెం పసుపు.
ఇందులో కొద్దిగా వేసుకోవాలి ఫస్ట్, తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి.
హ్మ్. తర్వాత పసుపు కొద్దిగా. హ్మ్. ముందు పెట్టి ఉడకనిచ్చేసేయాలి. ఒక 10 విజిల్స్.
ఒక 10 విజిల్స్ వరకు ఉడికించాలి.
ఆ!
ఇంక ఉప్పు ఇవేం వేయకూడదు కదా.
ఆహా! ఉప్పేయొద్దు ఇంకా.
ఓకే, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు,
పసుపు.
ఇది కుక్కర్లో వేసేసుకోవడమేనా?
అంతే. ఉడికిన తర్వాత కర్రీ చేసేసుకోవడమే. చుక్కకూర వేసి వాటర్ వేసుకొని.
ఇప్పుడు దీంట్లో వాటరు జనరల్గా ఎంతవరకు వేస్తావు, నీకేమన్నా ఐడియా ఉంటుందా?
అవునా?
నేనైతే మునిగే వరకు వేస్తాను జనరల్గా నాన్ వెజ్కి.
ఆ! వేసినా పర్లేదు. మళ్ళీ కర్రీలో వండేసుకోవచ్చు. సరిపోద్ది.
వండేసుకోవచ్చు. ఇది సరిపోద్దా?
హ్మ్.
కొంచెం మునిగేటట్టు వరకు వేసుకుంటే పై వరకు చాలా.
హ్మ్. సరిపోద్ది.
దీనికి ఎక్కువ విజిల్స్ వస్తాయి కాబట్టి కొద్దిగా వేసుకుంటే కొంచెం విజిల్స్ ఎన్నమ్మా, ఒక 10 పైనే వేయించాలి కదా?
హ్మ్. వేసుకొని ఆ! 10 పైనే వేయించాలి.
వేయించాలి కదా.
కొంచెం మెత్తగా ఉడుకుతది.
ఓకే, ఇది విజిల్ కుక్కర్ పెట్టేయడమేనా? స్టవ్ పెట్టేనా అయితే?
అంతే. స్టవ్ పెట్టేసి.
కొత్త కుక్కర్ ఓపెనింగ్.
ఆ! ఇవాళ.
ఇది ఇప్పుడు కొంచెం లేటెస్ట్గా వస్తున్నాయి కదా, పైన పొంగు కిందకి రాకుండా ఈ మోడల్ మాట ఇప్పుడు ఎక్కువ వాడుతున్నారు.
హ్మ్. ఇప్పుడు అందరూ అవే.
ఇది ప్రెస్టేజ్ బ్రాండ్లో ఇది బాగుంటుంది. యాక్చువల్గా ఇదివరకు అయితే పైకి ఇలా ఉండేది కదా, దానివల్ల వాటర్ అంత ఎక్కువైనా ఫ్లో అయిపోయేది. ఈ కుక్కర్ వల్ల అడ్వాంటేజ్ అన్నమాట, వాటర్ కిందకి రావు, స్టవ్ అంతా పాడవదన్నమాట మెయిన్గా ఈ కుక్కర్ వల్ల. సో ఒక 10 విజిల్స్ వేయించేసుకుందామా మమ్మీ?
ఆ!
ఓకే. ఇవి పచ్చిమిరపకాయలు కోస్తున్నాం అమ్మా. ఈ లోపు విజిల్ అయ్యేలోపు ఈ పచ్చిమిరపకాయలు.
హ్మ్. పచ్చిమిరపకాయలు చుక్కకూరలో వేసేసి కాస్త పసుపు వేసి పొయ్యి మీద పెట్టి ఉడకపెట్టాలి.
ఓకే, ఈ చుక్క కూరలో ఇన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తావా ఇందులో?
హ్మ్.
కారం తక్కువ?
అయి ఆ! కారం తక్కువేసి పచ్చిమిర్చి ఎక్కువేస్తారు. ఆ పులుపు ఉంటది కదా అది.
ఓకే.
ఈ చుక్కకూర కొద్దిగా సరిపోలేదనుకో కొద్దిగా చింతపండు వేసుకుంటారు. మనం
ఓకే, ఈ చుక్క కూరలో ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు అన్నీ వేసేస్తారు.
ఆ! వేసేసి
పులుపు సరిపోతే కొంచెం చింతపండు వేసుకోవచ్చు అన్నమాట మనం.
అంతే.
ఈ ఆకుకూరలో ఆ పచ్చిమిర్చి వేసి ఉడికించేయడమే, అంతేనా?
హ్మ్. అంతే.
ఇంకేమన్నా వేస్తావా ఇందులో?
ఆ! పసుపేసి మెత్తగా ఉడికించేయడమే. ఉడికించేసి బోటీలేస్తారు.
సో ఇప్పుడు ఇందులో పసుపు వేసేసి ఉడికించడమే.
హ్మ్.
కారం ఎవరు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు పచ్చిమిర్చి.
అంతే. హ్మ్.
ఇందులో మనకి ఎర్రకారం తక్కువ వేసుకుంటాం అన్నమాట, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాం.
హ్మ్. అవును.
అంతకీ పులుపు ఆకుకూర కొంచెం తక్కువ అయిపోతే చింతపండు వేసుకోమంటాం, అంతే కదా?
అంతే. పులుపు.
పులుపు కోసం.
పులుపు
చుక్కకూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదమ్మా, చింతపండు వేసుకోవాలంటావా?
ఉంటది. మనం మనం మామూలుగా మావయ్యకి మనం అందరికి కొద్దిగా పులుపు, పులుపు ఇష్టం తింటాం.
పులుపు ఇష్టం. ఇది కొంచెం ఎలాగైనా పులుపు తక్కువ ఉందేమో కదా ఇండియాలో ఇంకా పుల్లగా ఉంటుందా?
ఆ! కొద్దిగా దాని మీద కొంచెం పుల్లగా ఉంటది. చింతపండు గోంగూర వేసినా కూడా చింతపండు వేస్తారు మనోళ్ళు.
అవునవును, పులుపు సరిపోదని.
ఆ! పులుపు కోసం. హ్మ్.
సో కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా బుగటీకి. సో ఇది ఇప్పుడు ఉడికించేద్దాం స్టవ్ మీద పెట్టేసి.
ఒక చుక్క నీళ్ళు పోసి.
కొంచెం నీళ్ళు వేయాలి కదా కొద్దిగా.
ఆ!
ఏ వాటర్ వేసినా ఏం వేస్ట్ అవ్వదు. ఆ కూరలో వేసుకుంటాం.
ఓకే, కొద్దిగా కొంచెం వేసుకొని కాసేపు ఉడికించుకుందాం.
అంతే.
ఓకేనా అమ్మా? ఇప్పుడు ఇందులో మగ్గుతుంది కదా, ఇందులో ఏం వేసుకోవాలి?
కొద్దిగా చింతపండు వేద్దాం, మాకు పులుపు సరిపోదు మామయ్యకి నాకు.
ఓకే, పులుపు సరిపోదు కాబట్టి కొంచెం చింతపండు ఇలాగ వేసుకోవాలన్నమాట.
కొద్దిగా చింతపండు
ఈలోపు పక్కన బోటి విజిల్స్ వస్తున్నాయి, ఇప్పటికి 2 వచ్చినాయి అన్నమాట. సో ఈ చింతపండు కూడా బాగా ఇందులో మగ్గించుకోండి. ఈలోపు మా బుడ్డోడికి చుక్కకూర చికెన్ మాట, ఆకుకూర వేసేసి ఇలాగా ఉల్లిపాయ లేకుండా చికెన్ ఫస్టే నేను పసుపు వేసేసి కాస్తంత సాల్ట్ వేసి ఉడికించేస్తాను. వాటర్ లేకుండా అంత ఉడికించిన తర్వాత ఇలాగ చుక్కకూర దగ్గరకు అయిన తర్వాత ఇలా చికెన్ వేసేస్తాను అనమాట. అయితే ఇందులో మీకు ఒక టిప్ షేర్ చేద్దామని. టిప్ ఏమంటే, ఒక్కొక్కసారి పిల్లలు అన్నం అయి తినరు. ఒక్కొక్కసారి వాళ్ళకి పళ్ళు వచ్చినా, కొంచెం నోరు బాగోలేకపోయినా, పొక్కులు వచ్చినా తినకుండా మారం చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. మా వాడైతే ఎప్పుడన్నా ఏమన్నా ఇలాగా చికెన్ కానీ ఏదన్నా వేరే కర్రీ చేసినప్పుడు తినాలి అనిపించలేనప్పుడు మేము పులిహార చేస్తాం అన్నమాట. సో ఎప్పుడన్నా అలా పులిహార తినాలనిపించినప్పుడు నేను ఏం చేస్తానంటే, కొన్ని కూరల్లో పొటాటో, కొన్ని ఇష్టమైన కూరలు ఉంటాయి కదా, పొటాటో బాగా తింటాడు. సో పొటాటోలో మనకి ఏం ఉండదు కాబట్టి, ఎక్కువ కార్బ్స్ కాబట్టి ప్రోటీన్స్ వెళ్ళాలని నేను ఇలాగా ఏం చేస్తానంటే, ఇలాగా 3 రకాల పప్పులు మాట, పెసరపప్పు, కందిపప్పు, అలాగే మనకి గ్రీన్ దాల్ కూడా ఉంటుంది కదా, 2 రకాల పెసరపప్పులు ఉంటాయి, అలాగే శనగపప్పు, కొద్దిగా ఇవన్నీ వేసేసి కడిగేసి ఆరబెట్టి నెయ్యిలో ఫ్రై చేసేస్తాను అనమాట. దాంట్లో కొంచెం జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్, బాదం పప్పు ఇవన్నీ వేసి ఇలాగా వేయించిన తర్వాత ఇలాగా నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా బంగాళదుంప చేసినప్పుడు కానివ్వండి, పులిహార చేసినప్పుడు ఇలాగా నేను ఒక స్పూన్ తీసి వేసుకుంటాను. ఇందులో హాఫ్ స్పూన్ ఆల్రెడీ నేను వేసేసాను. సో ఇలాగా వేసుకుంటాను అనమాట. చిన్నపిల్లలకనే కాదు, ఎవరన్నా మన ఇంట్లో పిల్లలకి ఎవరికైనా సరే మనకన్నా కూరల్లో ఇలా చేసి పెట్టుకుంటే, డ్రై ఫ్రూట్స్ అలాగే 3 రకాల పప్పులు వేసి ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే చక్కగా ఒక స్పూన్ 2 స్పూన్స్ వేసుకుంటే ఆ ప్రోటీన్స్ అనేది వెళ్తాయి అన్నమాట. సో ఇది యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, కమ్మగా బాగుంటుందండి. యాక్చువల్గా ఇది క్వాంటిటీ కొంచెమే చేస్తాం కాబట్టి వీడికి ఆలివ్ ఆయిల్ వేసే చేస్తాను అనమాట.
సో ఇదండి, ఇలాగ పప్పుల పౌడర్ వేస్తే చక్కగా రోస్ట్ కూడా బాగా అవుతుంది చికెన్. పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి ఒకసారి. ఆకు చూసారా, మనం ఎంత వేసామో ఆకుకూర ఎంతే అవుద్ది ఎప్పుడు. సో చక్కగా ఉడికిపోయిందండి. ఇలా చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. సో పచ్చిమిర్చి, పసుపు, అలాగే చింతపండు, చుక్కకూర ఆకుమాట. సో ఇలా పేస్ట్ అయ్యింది కాబట్టి మనం ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవడమే. ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇంకో టిప్ వచ్చేసి, మనము గోంగూర బోటి ఎక్కువగా వండుకుంటాం కదండి, సేమ్ ఇదే ప్రాసెస్ మాట. ఇప్పుడు నేను ఏదైతే మీకు చుక్కకూర బోటి చూపిస్తున్నానో ఇదే ప్రాసెస్లో మీరు చేసేసుకోవచ్చు మాట. చాలా చాలా బాగుంటుంది అది కూడా. గోంగూర బోటి ఆంధ్ర స్పెషల్ ఒకటి అనొచ్చు మాట. చాలామంది ఇష్టంగా తింటారు. సో దాంట్లో సేమ్ ప్రాసెస్, ఇక్కడ మనం చుక్కకూర ఎలా మగ్గించుకున్నాము అదే ప్లేస్లో మీరు గోంగూర ఆకు వేసుకొని చక్కగా ఇలా పచ్చిమిరపకాయలు, కాస్తంత పులుపు సరిపోతే కొంచెం చింతపండు ఇలాగ వేసుకొని మగ్గిచ్చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఎవరైనా గోంగూర బోటి చేసుకునే వాళ్ళు సో ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి. ఇక్కడ చుక్కకూర బదులు మీరు గోంగూర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను పదండి. 7 విజిల్స్ అయితే వచ్చేసాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. మీరు ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. వెంటనే విజిల్ అయితే తీయద్దు. ఒక 5-10 మినిట్స్ చక్కగా పక్కన పెట్టండి. విజిల్ వెంటనే తీయకూడదన్నమాట. ఇలా వదిలేస్తే మనం చక్కగా లోపల ఉన్నది ఇంకా బాగా మగ్గుద్ది మాట. అదొక టిప్. అమ్మా అయిపోయిందంటావా?
అదే చూస్తున్నాను, ఉడికిందా లేదు చూసేస్తా.
చూద్దాం, చూద్దామా? ఓకే,
ఎర్రగడ్డి
ఉడకలేదా ఇంకా?
ఉడకలే చూసావా? పెట్టాలి ఇంకా ఎక్కువ, ఇంకా పెట్టాలి.
సో ఇంకా మనకి ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి దీనికి 11 విజిల్స్ ఇంకా సరిపోలేదండి. ఇంకొక 3-4 విజిల్స్ ఈజీగా పడుతుంది. మళ్ళీ పెట్టేసి ఉడికిచ్చేద్దాం.
ఇక్కడ
ఈలోపు మా ఆయన ములక్కాడ అయితే తెచ్చారు. వీకెండ్ కదా, కొన్ని కూరగాయలు తీసుకొచ్చారనమాట. చూడండి ములక్కాడలు ఎంత ఫ్రెష్గా బాగున్నాయో. మా అమ్మ ఏం చేస్తుందంటే ఈలోపు చక్కగా ఇలా కట్ చేసేసి బాక్స్లో రెడీగా పెట్టేసుకుంటుంది అన్నమాట.
బాగా పెట్టుకుంటే సడన్గా వేసుకోవచ్చు కూరలు.
ఎప్పుడన్నా కావాలన్నా మనము యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది జిప్ కవర్లో కానివ్వండి, ఒక మంచిగా బాక్స్లో
పేపర్ వేసి
పేపర్ వేసి పెట్టేస్తే మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇది ఒక టిప్ మీకు కూడా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా మమ్మీ. 5 కానీ 6 కానీ విజిల్స్ ఎక్కువ పడతాయి అన్నది అమ్మ. సో ఇంకా మళ్ళీ విజిల్కి పెట్టాము. ఈలోపు ఇది అయ్యేలోపు మనం పక్కన ఉల్లిపాయలు వేయించేసుకోవడమే. తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ వేసేసుకొని వేయించేసుకోండి.
అక్కడ ఇండియాలో కూడా ఇంత టైం పడుతుందా మమ్మీ?
ఆ!
ఇండియా బోటి మనకి.
బోటి అక్కడ బోటి ఒకటే ఉండదు.
హ్మ్.
అదే లంగ్స్ అంటారు, అది నల్లగా ఉంటది. గళ్ళ బోటి అంటే అన్నీ కలిపి ఇస్తాడు.
ఆ!
గళ్ళ బోటి అంటారు. 3 దబ్బ, బోటి, పేగుల్లాగా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అవి 3 సెట్ తెచ్చేవారు డాడీ.
అవును. ఇంటెస్టైన్స్. ఓకే. కలిపి వండేదానివా?
కలిపి నానమ్మ చేసేది, నానమ్మ ఉన్నంతసేపు.
హ్మ్.
తర్వాత ఇంకా దుర్గా అంటే ఎప్పుడైనా వస్తే చేపించుకుంటాం.
రాదా?
క్లీన్ చేయడం రాదు.
రాదండం ఏంటి? నువ్వు ఎప్పుడన్నా ట్రై చేసి ఉండవు నాకు తెలిసి.
ట్రై చేసి కాదు, ఆ పేగుల్లో ఏదో పుల్ల పెట్టి ఇలా ఇలా చేస్తారు, తీస్తారు.
బాబోయ్ అని చెప్పి. ఏదో కాదు, నేను చూసేదాన్ని. ఆ అమ్మమ్మ, నానమ్మ, సారీ అమ్మమ్మ కాదు, నానమ్మ ఏం చేసేదంటే ఒక పుల్ల గుచ్చేది ఆ పేగులోకి.
చూసావు కదా! నానమ్మ. అమ్మమ్మ కాదు. ఆ!
గుచ్చి మళ్ళీ రివర్స్ చేసేదన్నమాట.
అదే
ఆ రివర్స్ చేస్తే ఏమవుతుందంటే దాంట్లో ఉన్న మట్టంతా బ్యాక్ అవుతుంది. మళ్ళీ వాటర్లో వేసి కడిగేది, మళ్ళీ ఇంకోసారి రివర్స్ చేసేది అన్నమాట.
వచ్చేసేది. హ్మ్.
అది పెద్ద పని మాట. ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చక్కగా చేసి పెట్టేవారు.
తార్నాకెళ్తే దుర్గా అంటే అది చేసి పెడుతది.
మా మేనత్త చేస్తుంది, ఇప్పటికీ బాగా చేస్తుంది అన్నమాట.
హ్మ్.
మా నాన్నమ్మ తర్వాత మా మేనత్తలు బాగా చేస్తుంది.
మేనత్త పెద్దమ్మ, సాయి పెద్దమ్మ కూడా చేస్తది.
ఇలా కింద ఒక టిష్యూ పేపర్ వేసుకొని పైన ములక్కాడ వేసుకొని మమ్మీ పైన కూడా ఇంకో టిష్యూ వేసుకోవాలి.
మళ్ళీ ఇలా పెట్టుకుంటే చాన్నాళ్ళు ఉంటది.
తడి అనేది ఏమన్నా ఉంటే లాగేస్తుంది అన్నమాట ఈ టిష్యూ పేపర్. అదొక టిప్.
ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే సరిపోద్ది.
ఉడికిందా మమ్మీ? ఇప్పుడు ఉడికినట్టు అనిపిస్తుంది నాకు, దగ్గరికి అయింది బాగా.
హ్మ్. స్పూన్ ఓకే.
ఉడికింది కదా, ఉడికిపోయింది.
ఉడికిపోయింది.
సో మనకి ఇలాగ ముక్క ఇలాగ అనగానే ఇడిపోతుంది కదా, కొంచెం కొంచెం సాగినా కూడా కొంచెం ఇడిపోతూ ఉంటుంది.
హ్మ్. ఇలా హ్మ్. ఇలా చాలు.
ఓకే
మరి కొంచెం పెద్దోళ్ళైతే ముసలోళ్ళు ఇంకొక 2, 3 వేసుకుంటే సరిపోద్ది విజిల్స్.
ఓకే
మనమే కాబట్టి సరిపోద్ది.
సరే, ఇప్పుడు ఉల్లిపాయ వేగినాయా చూద్దామా?
హ్మ్. ఇంకా
ఆనియన్స్ వేగినాయా మమ్మీ?
హ్మ్.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తావా?
అల్లం వెల్లుల్లిపాయ.
అందులో ఆల్రెడీ కొద్దిగా వేసుకున్నాము, ఇంకొంచెం వేసుకోవాలి.
హ్మ్. ఇంకా కొంచెం వేసుకుంటే
ఉల్లిపాయలు వేగిన తర్వాత
హ్మ్.
ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని
కొద్దిగా మగ్గితే
కొంచెం పచ్చి వాసన పోయే వరకు చక్కగా వేయించుకోండి.
పోతది. హ్మ్.
వేయించుకున్న తర్వాత గరం మసాలా
లాస్ట్‌లో మీట్ మసాలా వేసుకుంటే సరిపోద్ది.
1.5 టీ స్పూన్ వేసుకుంది. గరం మసాలా తక్కువే పడుతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు అనుకుంటా కదా మమ్మీ, బోటీలో తక్కువ వేస్తారు.
హ్మ్. హ్మ్. ఊరికే ఘాటుగా మానేసాంగా వేసుకోవడం ఘాటుగా. అంటే పిల్లలు తింటారు మరి మనకి పిల్లలున్నారు గదా!
ఘాటుగా తినేవాళ్ళు తింటారులే,
ఆళ్ళు తినరు.
ఘాటుగా వేసుకున్న వాళ్ళు మీరు కావాలంటే వేసుకోవచ్చు.
కొద్ది కారం వేద్దాం.
కారం కొంచెం మీరు చూసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కలర్ కోసం కొంచెం యాడ్ చేస్తాము. ఎలాగో మనము ఆకుకూర వేస్తాం కాబట్టి గ్రీన్గానే ఉంటుంది కాబట్టి. సో కొద్దిగా ఇది మన ఇండియా కారం కాబట్టి మసాలా కారం కొంచెం తక్కువే వేసుకున్నాం, ఎందుకంటే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం స్పైస్ లెవెల్స్ అయ్యి తగ్గించన్నమాట. చక్కగా ఇలాగా కలిపేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా బ్రౌన్గా వేయించుకోగానే మనము ఉడికించిన బోటి వేసేసుకోవాలండి.
వాటర్ వేస్ట్ చేయకూడదు కదా.
అందులో ఉన్న వాటర్తో సహా వేసుకొని మనము చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందా లేదా చూసి వేసుకోవచ్చు మీరు. మీకు సరిపడే ఉప్పు అయితే వేసుకోండి. ఇది మళ్ళీ మూత పెట్టి దగ్గర కావాలా మమ్మీ?
కొంచెం మరి ఉల్లిపాయ పట్టాలి కదా, కొద్దిగా పట్టి
ఓకే, ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మీరు కాసేపు ఆ ఉల్లిపాయ అదంతా దానికి పట్టాలి కాబట్టి కాసేపు మగ్గించుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనము ఏదైతే మగ్గించుకున్నామో ఆకుకూర ఆ పేస్ట్ వేసేసుకోవడమే, అంతే కదా మమ్మీ?
మళ్ళీ చుక్కకూర అంతే. ఇందులో కొద్ది వాటర్,
కొంచెం వాటర్ వేసుకోండి ఆకుకూర మగ్గింది వేసుకున్నాక కొద్దిగా. సో ఎందుకంటే ఆ బోటి దాంట్లో ఉడకాలి కదా. సో ఇప్పుడు మీరు ఉప్పు ఏమన్నా సరిపోకపోతే కొంచెం వేసుకొని ఇంకా మూత పెట్టి మగ్గిచ్చేసుకోవడమే దగ్గరికి. మీకు ఎంత దగ్గర కావాలంటే అంత దగ్గరికి మీరు
కొద్ది మీట్ మసాలా వేసి
వేసుకోవచ్చు. మీట్ మసాలా అనేది కంపల్సరీ కాదు, కొంచెం టేస్ట్ ఇంకా బాగుండేదానికి మీరు మీట్ మసాలా వేసుకోండి. మనం ఆల్రెడీ ఇంట్లో ఆడించిన కొద్దిగా గరం మసాలా వేసుకున్నాం కాబట్టి కొంచెం మీట్ మసాలా వేసుకుంటే వేసుకోండి.
తర్వాత లాస్ట్లో కొత్తిమీర.
కొత్తిమీర. ఇప్పుడు ఇది కాసేపు మగ్గింద్దామా మేము.
లేదా మసాలా
ఇక్కడ మాకు ఈ షాన్ అనే బ్రాండ్ దొరుకుతుంది అన్నమాట. ఆ మీట్ మసాలా కొద్దిగా వేస్తున్నాము.
గరం మసాలా వేసాం కాబట్టి కొంచెం
గరం మసాలా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీట్ మసాలా వేసుకుంటే కూడా బాగుంటుంది అన్నమాట.
అది గోంగూర అయితే ఇంకా గ్రీనిష్గా వచ్చేస్తుంది, చుక్కకూర అంత గ్రీనిష్ ఉండదు.
ఇప్పుడు ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, కొంచెం ఉప్పు పడుతుంది అన్నది. సో ఉప్పు వేసుకున్నమాట. సో అదండి. ఇంకా లాస్ట్కి మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కాసేపు మగ్గించండి. ఉప్పు కారం అవి సరిపోతే కొద్దిగా మనం యాడ్ చేసుకోవచ్చు. కాసేపు మగ్గితే చుక్కకూర బోటి రెడీ అయిపోతుంది అన్నమాట. టేస్ట్ మాత్రం యమ్మీగా ఉందండి, పుల్ల పుల్లగా. పులుపు ఇష్టపడిన వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది నాకు తెలిసి. నేనైతే బోటి ఎక్కువ తినను, నేను అందుకే కైమా వండుకుంటున్నాను మటను. సో మా ఆయనకు కానీ మా పిల్లలకి బోటి బాగా తింటారన్నమాట.
ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే అండి. చూడ్డానికి ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంది. మా మమ్మీ చూసిందన్నమాట.
బాగుంది.
చుక్కకూర బోటి ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా ఉంది. కొంతమంది గోంగూర బోటి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడైనా చుక్కకూర కూడా దొరికితే గోంగూర బదులు ఇలా ట్రై చేయండి. అలాగే గోంగూర బోటి వండుకోవాలంటే సేమ్ రెసిపీ ఫాలో అయిపోండి. ఏంటమ్మా? ఓకే, మోకాలు నొప్పి ఉన్నోళ్ళు ఎక్కువ గోంగూర వాడరంటండి. సో అమ్మకి కొంచెం మోకాలు నొప్పి ఉంది కదా, సో చెప్తుందన్నమాట వీడియోలో. సో మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఇలాగా పుల్లగా తినాలని అనిపిస్తుంది కదా, వాళ్ళకి గోంగూర బదులు ఇలా చుక్కకూర వేసుకొని మీరు వండుకోవచ్చు అన్నమాట. అంతేనండి, ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా నా వీడియోస్ అన్ని చివరి వరకు చూడండి. See you in next vlog. Bye.